అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. ఔరంగజేబు హిందువులపైన, హిందూ దేవాలయాలపైన, హిందూ రాజులపైన సాగించినటువంటి హింసని తక్కువ చేసి చూపించేదానికి, అలాగే ఛావా సినిమాలో చూపిస్తున్నటువంటి సంభాజీ చరిత్రని, సంభాజీని ఔరంగజేబు హింసించినటువంటి తీరుని అబద్ధం అని చెప్పి మనల్ని నమ్మించడానికి కొంతమంది అమ్ముడుపోయినటువంటి చరిత్రకారులు, కమ్యూనిస్టు కపట మేధావులు, కొందరు ఎరుపు యూట్యూబర్లు శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఛత్రపతి సంభాజీ మహారాజ్ పుణ్యతిథి, అంటే ఆయన బలిదానం చేసినటువంటి రోజు. ఈ సందర్భంగా ఛత్రపతి సంభాజీ మహారాజ్ చరిత్ర పైన తప్పుడు కథనాలను వినిపిస్తున్నటువంటి కుహనా సెక్యులర్ మేధావుల మాటల్లోని నిజానిజాల్ని ఒకసారి పరిశీలిద్దాం. ఔరంగజేబు పాలనని వివరించేటువంటి చరిత్ర గ్రంథం మాసిరియే ఆలంగిరిలో సంభాజీ అంతిమ ఘడియలు ఏ విధంగా వర్ణింపబడ్డాయో చూడండి. సంభాజీతో పాటు అతని 25 మంది అనుచరులు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా గొలుసులతో బంధించబడ్డారు. ఔరంగజేబు శిబిరానికి తీసుకెళ్లేటప్పటికే వాళ్ళ చర్మం చీలిపోయి ఉంది. ఇస్లాం పట్ల భక్తితో ఔరంగజేబు సంభాజీని అత్యంత క్రూరమైన హింసకు గురి చేశాడు. గంటలు, నక్కల తోకలో ఉన్నటువంటి చెక్క టోపీని బలవంతంగా అతని తలపై నుంచి అతన్ని 8 కిలోమీటర్లు గొలుసులతో లాగించాడు. అతని శరీరం మొత్తం చర్మం చీరుకుపోయి రక్తం కారుతూ పచ్చి పుండులాగా తయారైంది. అతనిలాగానే సంభాజీ అనుచరులను కూడా క్రూరంగా హింసించారు. బఫూన్ల వేషం వేయించి, ఒంటెలపైకి ఎక్కించి, బిగ్గరగా బాకాలూత్తూ, డ్రమ్ములు, ఇతర వాయిద్యాలు మోగిస్తూ వీధుల్లో ఊరేగించారు. దారి పొడవునా ముస్లిములు కాఫిర్లకు పట్టినటువంటి గతిని చూసి గేలిగా నవ్వారు. హిందువులు మాత్రం తమ హైందవ వీరులకు జరుగుతున్నటువంటి అవమానాన్ని చూసి మౌనంగా రోదించారు. ముస్లిం సైన్యం రాత్రంతా వికృతమైన ఆనందంతో తాండవమాడింది. ఆ వేడుకని వాళ్ళు షబీ బారాత్ అని పిలుచుకున్నారు. కాఫిర్లకు పట్టినటువంటి భయంకరమైన రక్తపాత స్థితిని చూసి వాళ్ళు చాలా ఆనందిస్తూ ఆ వేడుకలో పడి ఆ రోజంతా కూడా ఎవరూ నిద్రపోలా. మాసిరియే ఆలంగిరి అనేది మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు, అంటే 1620 నుంచి 1707 వరకు ఆయన పాలించినటువంటి పాలనకు సంబంధించిన ఒక చరిత్ర. దీన్ని సాకి ముస్తాద్ ఖాన్ పర్షియన్ భాషలో రాశాడు. సర్ జాదునాథ్ సర్కార్ ఆంగ్లంలోకి దాన్ని అనువదించారు. చక్రవర్తి చివరి కార్యదర్శి ఇనాయతుల్లా ఖాన్ కాశ్మీరీ ఈ గ్రంథ రచనకు అవసరమైనటువంటి ఏర్పాట్లు చేశాడు. ఇది 1710లో పూర్తయింది. ఇది ఔరంగజేబు కాల చరిత్రకి ఒక ప్రాథమిక మూలంగా గుర్తించబడింది. ఈ రచన ఔరంగజేబు చేసినటువంటి యుద్ధాలను, అతను సందర్శించినటువంటి ప్రదేశాలని వివరిస్తుంది. అంతేకాదు, ఔరంగజేబు తన పాలనలో అవిశ్వాసుల పట్ల ప్రదర్శించినటువంటి క్రూరత్వాన్ని కూడా ఈ గ్రంథం వర్ణిస్తుంది. సంభాజీ ఔరంగజేబు బారి నుంచి రెండుసార్లు తప్పించుకోవడాన్ని ఔరంగజేబు తనకు జరిగినటువంటి తీవ్ర అవమానంగా భావించాడు. అందుకనే మండుతున్న పటకారుతో అతని కళ్ళు పీకేయించేశాడు, అతని నాలుకని చీల్చేయించేశాడు. సంభాజీని అత్యంత కిరాతకంగా హింసించారు. నిజానికి ఛావా సినిమాలో చూపించింది చాలా తక్కువని చాలామంది చరిత్రకారుల, మేధావుల అభిప్రాయం. మన ఊహలకు కూడా అందనంత ధైర్యాన్ని, సాహసాన్ని, పట్టుదలని, ధర్మనిష్టను ప్రదర్శించినటువంటి సంభాజీ మహారాజ్ని 1689వ సంవత్సరం మార్చి 11వ తేదీన తల నరికి చంపేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.